నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డికి మద్దతుగా మెట్పల్లి మండలం ఆత్మకూరు గ్రామంలో జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో గౌడ సంఘం పలు మండలాల అధ్యక్షులు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా MLC Jeevan Reddy Nizamabad MP Congress అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని, ఆయనను భారీ మెజార్టీతో గెలిపించాలని వారు ప్రజల్ని అభ్యర్థించారు. ఈ సందర్భంగా జిల్లా గౌడ సంఘం అధ్యక్షుడు చంద్రశేఖర్ గౌడ్ మాట్లాడుతూ కులగణన కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందని, బడుగు బలహీన వర్గాలకు దీనితో ఉపయోగం ఉంటుందని, కావున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అడ్వకేట్ ఆనందగౌడ్, ఆకుల లింగారెడ్డి, కోరుట్ల గౌడ సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ తదితరులు.
ఇక్కడ ఆత్మకూరులో మా గౌడన్నలతో మేము అందరం కూడా మాట్లాడడం జరుగుతుంది. మరి మాతో పాటు అతిథిగా వచ్చిన లింగారెడ్డి గారు, మహేందర్ రెడ్డి గారు, మరి వీళ్ళందరూ మాతో పాటు ఉన్న ఆనందన్న, దాని తర్వాత కిషన్ అన్న, వీళ్ళందరూ కూడా గౌడ సభ్యులందరూ కూడా మాతో ఉన్నారు. మహిళలు కూడా అందరూ ఉన్నారు. మేమందరం కూడా ఇక్కడికి వచ్చిన ఉద్దేశం ఏంటంటే, జీవన్ రెడ్డి గారు ఎంపీగా నిలబడ్డారు. ఆ నిలబడ్డ ఎంపీ గారి కోసం మేమందరం కూడా కష్టపడుతున్నాము. వారికి ఓటేయాలని చెప్పి ఒక నివేదికతో ముందర ఇక్కడ అందరం రావడం జరిగింది, కలవడం జరిగింది. ఇంతకుముందే పెద్దలు ఆనందన్న వాళ్ళందరూ కూడా మాట్లాడారు. మనం ఎందుకు జీవన్ రెడ్డి గారికి ఓటేయాలి, జీవన్ రెడ్డి గారికి ఓటేస్తే మనకేం లాభం అన్న విషయాలపైన చాలా కూడా అందరూ కూడా మాట్లాడుకోవడం జరిగింది. నిజంగా కూడా నేను కూడా చెప్పేది ఒకటే విషయం మీ అందరికీ కూడా. ఇవాళ ఒక ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి, ఆయన మనకు స్థానికుడు, మన Jagityal వాసి. ఇవాళ ఆయన గెలిపించుకుంటే మనకు ఎక్కడికన్నా పోయే అవసరం కూడా తప్పుతుంది. మన Jagityal లో ఉంటాడు కాబట్టి మెట్పల్లి కోరుట్లా కూడా మనకు నిజంగా దగ్గర కాబట్టి ఆయన మనకి ఏ పనులు ఉన్నా కూడా చేయించుకోవచ్చు అనేది ఒకటి ఉద్దేశం. మరి నిజంగా కూడా సంతోషకరమైన వార్త ఏంటంటే, ఇవాళ మేము ఎక్కడైతే ఇక్కడ నిలబడి మేమందరం కూడా మాట్లాడుతున్నామో ఆ జాగా ఇచ్చింది కూడా ఇందిరమ్మ అని చెప్పి చెప్తున్నారు. ఆ రోజులలో మరి ఈ ఏరియా అంతా కొట్టుకపోయినప్పుడు అప్పుడు ఇందిరమ్మ గారు, అప్పుడు మరి పివి నరసింహ వచ్చినప్పుడే వీళ్ళందరూ కూడా నాకు చెప్తున్నారు, సార్ మేమందరం ఇప్పటికి కూడా మేము మరవలేదు, మా జాగాలు ఈ ఇండ్లు కట్టుకున్నదంటే కూడా అదంతా కూడా ఇందిరమ్మ చలువే, ఇందిరమ్మ గారి వారు చేయడంతోనే మాకు ఈ ఇండ్లు వచ్చినాయని చెప్పి చెప్తున్నారు. అంటే నిజంగా కూడా మాకు కూడా సంతోషం అనిపిస్తుంది ఇట్లాంటి మాటలు విన్నప్పుడు. నిజంగా కూడా ఇప్పటికి కూడా ఇందిరాగాంధీని తలుసుకొని మరి ఆ వారు ఇచ్చిన ఇళ్లలో మేమందరం కూడా ఉన్నామని చెప్పుకోవడం మాకు కూడా సంతోషకరమే. మరి ఏదేమైనప్పటికీ కూడా మనం అందరం కూడా ఇవాళ జీవన్ రెడ్డి గారికి ఓటేసే సమయం వచ్చింది. మనం అందరం కూడా జీవన్ రెడ్డి గారికి ఓటేద్దాము. ఇక్కడ జువాడి నరసింహరావు గారు కూడా ఉన్నారు. మరి వారు కూడా మొన్న అనుకోని సందర్భంలో కొన్ని ఓట్లతోనే ఓడిపోయినరు. కానీ ఆయన నేనున్నా, నేను అందరినీ కాపాడుకుంటాను. నేను నిన్న కూడా కలవడం జరిగింది. ఆయన కూడా మీ గౌడ్స్కి ఏ అవసరం ఉన్నా నాకు చెప్పండి డాక్టర్ సాబ్, మేము అందరం కూడా చేసి పెడతామని చెప్పి చెప్తా ఉన్నారు. అలాగే జీవన్ రెడ్డి గారు మరీ మరీ నాకు చెప్పిండ్రు, డాక్టర్ సాబ్ మీరు మెట్పల్లి కోరుట్ల కూడా పోయిరండి, మీరు అక్కడ గౌడ కమ్యూనిటీకి ఏ అవసరాల నిమిత్తం ఏమున్నా కూడా నేను దగ్గరుండి కూడా చేపిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇంతకుముందే మా సోదరులందరూ కూడా ఇక్కడ చెప్పిండ్రు. మరి జగ్గాసాగరు ఆత్మకూరులో కూడా అన్ని చెట్లు కాలిపోయినాయని చెప్పిండ్రు. మరి ఆ చెట్లు కాలిపోయిన సందర్భంగా మీరు నిజంగా కూడా ఇది ఒక బాధాకరమైన సందర్భము. ఎందుకంటే ప్రతి ఎండాకాలం వచ్చిందంటే మనకు ఒక భయం అవుతుంటుంది. నాకు ఎందుకంటే జిల్లాకైతే నాకు అన్ని న్యూస్ వస్తుంటాయి కాబట్టి ఎక్కడ ఏ ఊర్లో ఏ మండలాల్లో ఎక్కడ ఏం కాలిందని చెప్పి మాకు కొంచెం భయం భయంగానే ఉంటాము. కానీ మొన్నటి వరకు కూడా నాకు కూడా తెలుసు, భీమవరంలో దేశాయిపేట అయింది, ఇక్కడ ఇది అయింది. ఇప్పుడు ఇక్కడ మన ఈ ఎండాకాలంలో ఆల్రెడీ 4 జాగాల్లో చెట్లు కాలినాయి. మరి ఈ చెట్లు కాలిన జాగాలలో మనమందరం గవర్నమెంట్ మనందరం కూడా ఉన్నాం కాబట్టి మేమందరం కూడా దానికి పాటుపడే విధంగా మరి అక్కడ పోయిన చెట్లకు ఏమన్నా మనకు కాంపెన్సేషన్ డబ్బు రూపకంగా ఏమన్నా ఇప్పించగలుగుతుందా గవర్నమెంట్, లేదంటే గిట్లా అక్కడ చెట్లు పెట్టుకొని మరి అక్కడ డ్రిప్ ఇరిగేషన్ చేసే ప్రక్రియలో భాగంగా ఏమన్నా మనం వాళ్ళతో మాట్లాడదామని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాను. ఇంతకుముందే డైరెక్ట్ జీవన్ రెడ్డి గారితోనే మాట్లాడదామని డైరెక్ట్ జీవన్ రెడ్డి గారికి ఫోన్ చేస్తే వారి పిఏ ఎత్తినాడు చంద్రారెడ్డి గారు అని చెప్పేసి ఆయన దగ్గరికి పక్కకే ఉంటాడు. ఆయనతో కూడా చెప్పినా అంటే ఇప్పుడు లేదు సార్, మన సారు సీఎం వచ్చిండ్రు నిజామాబాద్కి, నిజామాబాద్ రోడ్ షోలో ఉన్నారు, మీకు మళ్ళీ పొద్దున నేను మాట్లాడిపిస్తా. కానీ ఈ విషయం ఏదైతే ఉన్నదో ఈ చెట్లు కాలిపోయిన విషయాన్ని కూడా నేను ఖచ్చితంగా ఏ రాత్రి అయినా కానీ చెప్తాను సార్, మేము సార్ గారికి నేను ఇంటిమేషన్ ఇస్తా అంటుండు. నేను అట్లాగే నర్సింగ్ అన్న కూడా ఫోన్ చేస్తే నర్సింగ్ అన్న అక్కడ మన ఐలాపూర్లో ప్రచార సభలో ఉన్నాడంటే ఆయన కూడా మాట్లాడిపిస్తా అన్నాడు. అంటే నేను మీకు వాగ్దానం చేస్తున్నా, ఇక్కడ ఖచ్చితంగా వాళ్ళిద్దరితోని మళ్ళీ నేను మాట్లాడిపిస్తా. మాట్లాడిపించి ఇక్కడ ఏదో ఒక రకంగా సమస్యకు మనం ఏదో కొంచెం పరిష్కారం చేసే భాగ్యంగా మనం కొన్ని చెట్లు పెట్టుకుందాము, మీరు అందరూ అనుకుంటే చెట్లు నాటుదాము. అక్కడ బోరింగ్ లేకపోతే బోరింగా, డ్రిప్ ఇరిగేషనా ఏదన్నా అవసరం పడితే అది దగ్గరుండి నేను నరసింహరావు గారితో అటు జీవన్ రెడ్డి గారితో కోఆర్డినేట్ చేసుకొని ఖచ్చితంగా మీకు ఆ పని చేయించే నేను బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీకు వాగ్దానం చేసుకుంటూ మరి ఒక్కసారి ఆలోచన చేయండి. మనకు బీజేపీ వాళ్ళు మొత్తానికే మొత్తము టోటల్ రిజర్వేషనే ఎత్తేస్తా అని అంటున్నారు. మరి ఎత్తేస్తే మన బడుగు బలహీన వర్గాలు ఎక్కడొస్తాయి, లేకపోతే మన పిల్లగాళ్ళకు ఉద్యోగాలు ఎక్కడొస్తాయి, ఎక్కడ కూడా రావు, అన్యాయం అయిపోతాము. మరి ఈ కులగణన చేస్తా అన్న రాహుల్ గాంధీ గారిని మనం అందరం కూడా ఆస్వాదించుకుంటూ ఆయనను మనం గెలిపించుకుంటే, మన జీవన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే రేపు కులగణన భాగంగా మనందరికీ కూడా ఆర్థిక స్తోమత మనకు మెరుగుపడుతుంది అని చెప్పేసి మళ్ళీ ఒకసారి మీ అందరికి తెలియజేసుకుంటూ మరి మమ్మల్ని అందరినీ కూడా సాధారణంగా ఆహ్వానించిన ఆత్మకూరు గౌడ సంఘం సభ్యులు, అట్లాగే నాదు ఎంబడ కోరుట్ల మెట్పల్లి గౌడ సంఘం సభ్యులు అందరూ కూడా వచ్చినందుకు మరి మరి కృతజ్ఞతలు. అలాగే లింగారెడ్డి గారు, మహేందర్ రెడ్డి గారు మాతో కూడా జాయిన్ అయ్యి మరి నిజంగా కూడా మేమందరం కూడా జీవనన్న కోసం అందరం కూడా కష్టపడుతున్నాం కాబట్టి మళ్ళీ జీవన్ అన్న గెలిచిన తర్వాత మళ్ళీ ఒకసారి కూడా మేమందరం కూడా.